హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో ఇది రాయలసీమలో స్పెషల్గా దొరికే కంది గింజలతోటి కూర అండి. కంది గింజల కూర అదేనండి, మనం కందిపప్పు చేసుకుంటాం కదా తూరుదాలు, ఆ గింజలతోటి కర్రీ అన్నమాట. ఇది మనము చేసుకున్నాము. ఇది చపాతీకి, అన్నానికి, దేనిలోకైనా బాగుంటుందండి. ఇది ఎలా చేసుకున్నాము, ఏమేమి, ఇది చాలా ప్రోటీన్ రిచ్ రెసిపీ అండి. ఇది ఎలా చేసుకున్నాము అని మన వీడియోలో చూసేయండి. ఇవి కందికాయలండి. ఈ కందికాయల్ని ఈ విధంగా ఒలిచి పెట్టుకుంటాము. ఇందులో పురుగులు కూడా ఉంటాయండి, చూసుకొని మనము ఒలుచుకోవాలి. మనం పప్పు చేసుకుంటాం కదండి, కందిపప్పు, ఆ పప్పు కాయలు అన్నమాట ఇవి. ఇవి పచ్చికాయలండి. ఈ విధంగా తీసుకునేసి ఇలా లోపల విత్తనాలు ఉంటాయండి. ఇవి ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. ముందుగా ఇలా ఒలిచి పెట్టుకుందామండి అన్నీ. మనము కందికాయలన్నీ చూడండి ఇలా ఒలిచి పెట్టుకున్నామండి నీట్గా. ఈ గింజల్ని ఒక టూ టైమ్స్ వాటర్లో క్లీన్ చేయాలండి. ఈ కూర కోసము ఒక టమాటో, ఒక ఆనియను, ఒక చిన్న పచ్చి కొబ్బరి ముక్క, ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నామండి. వీటన్నిటిని ముందుగా కడిగేసి తరిగి పెట్టుకుందాం. అలాగే దీన్ని వాటర్లో కాస్త కడిగేస్తున్నామండి బాగా నీట్గా. టూ టైమ్స్ కడిగానండి, ఇది ఇంకొకసారి కడుగుతున్నాను చూడండి. క్లీన్గా కడిగేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నామండి. ఇందులో కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి, అల్లము, కాస్త ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నామండి. కాస్త పసుపు, ఇందులో కూరకు సరిపడా మిర్చి పౌడరు, కాస్త ధనియా పౌడరు, కాస్త గరం మసాలా వేసామండి. దీనికి మూత పెట్టేసి మిక్సీ చేసేయండి మెత్తగా. ఈ విధంగా మిక్సీ చేసామండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనము క్లీన్ చేసి పెట్టుకున్న ఈ గింజల్ని ఇలా నీళ్లు పడకుండా ఈ విధంగా కుక్కర్ గిన్నెలో వేసేసుకుంటున్నామండి. ఓన్లీ ఈ గింజలు మాత్రమే వేసుకుంటున్నాము. ఇందులోనే మనము కట్ చేసుకున్న టమాటో వేసేసాము, ఆనియన్ కూడా వేసేసామండి.
రుచికి సరిపడా సాల్ట్ వేసేయండి. తర్వాత మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ కూడా వేసేద్దామండి. ఇందులో కాస్త వాటర్ పోసుకునేసి, ఇందులో మీరు పొటాటో ముక్కలు కూడా వేసుకోవచ్చండి, వంకాయ ముక్కలు వేసుకోవచ్చు, ఏదైనా కూడా కలిపి వండుకోవచ్చండి. దీనిలో మటన్ కూడా వేసుకోవచ్చండి, చికెన్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. దీన్ని ఈ రవ్వన్ని నీళ్ళు ఇందులో పోసేసుకుందామండి. తర్వాత దీన్ని బాగా కలుపుకునేద్దాము. అన్నీ వేసేసామండి. ఇందులో మనము మనము డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి వండుకునే దానికంటే ఈ విధంగా కుక్కర్ వాడుకునేటప్పుడు కుక్కర్లో పెట్టేసి ఉడికించుకొని పెట్టుకుంటే కూర త్వరగా అయిపోతుందండి, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. నేను ఇక్కడ రైస్ కోసము కుక్కర్ పెట్టానండి. దీని మీదనే మనం కలిపి పెట్టుకున్న ఈ కంది గింజలు కూడా ఇలా పెట్టేసి కుక్కర్ పెట్టి రెండు విజిల్స్ రానిచ్చేద్దామండి. ఇక్కడైతే కుక్కర్ చల్లారిపోయిందండి. మూత తీస్తున్నాము. మనం ఉడికించుకున్న ఈ కంది కంది గింజల్ని పక్కన పెట్టుకుంటున్నామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాము. One two two spoons oil పోసుకున్నామండి. కాస్త ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసానండి. కాస్త పోపు చిట్టుపట్టులాడాక మనం ఉడికించుకున్న ఈ కూరనంతా ఈ విధంగా కడాయిలో వేసేసామండి. కాస్త కలిపేసుకోండి. బాగా కంప్లీట్గా ఉడికిపోయి ఉంటాయండి ఈ గింజలన్నీ. ఇవి పచ్చికాయలే కాబట్టి చూడొచ్చు మీరు, ఇలా ఉడికిపోయి ఉంటాయండి. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు, మనకి మసాలా అంతా ఉడికిపోయింది. ఇక ఇప్పుడైతే మనకి ఎక్కువ టైం పట్టదండి. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి పెట్టేసుకుంటే కూర కంప్లీట్గా అయిపోతుంది. ఒక్కసారి మీరు కారము అన్నీ రుచి చూసుకోండి, ఏదన్నా అడ్జస్ట్మెంట్స్ ఉంటే చేసుకోండి. ఇలా కలబెట్టేసుకున్న తర్వాత కాస్త పుదీనా, కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర వేసేసేయండి. ఇలా అన్నీ వేసుకున్నాక మీ దగ్గర పచ్చి మెంతాకున్నా వేసుకోండి, లేదంటే ఇలా కసూరి మేతి కాస్త తీసుకునేసి ఇలా నలిపి ఇలా వేసేసుకోండి. సూపర్గా ఉంటుందండి. మరింత రుచిగా ఉండడం కోసము ఇలా క్రీమ్ వేసేయండి.
చాలా సూపర్గా ఉంటుందండి ఇప్పుడు కూర. అలాగే ఒక స్పూను జీడిపప్పు బాదం పౌడర్ వేసేసేయండి. మంచి ప్రోటీన్ ఉంటుందండి ఇప్పుడు ఈ కూరలో. ప్రోటీన్ రిచ్గా తయారై ఉంటుంది, తయారవుతుంది. ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకునేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేయండి. కూర కంప్లీట్గా ఈ మసాలాలన్నీ పట్టేసి ఉడికిపోతుందండి. అంతేనండి. ఒక్క టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసానండి. ఒక టూ మినిట్స్ పెట్టేద్దాం. ఒక టూ మినిట్స్ అయిపోయిందండి. ఒకసారి మూత తీద్దాం. కూర ఈ విధంగా ఆయిల్ పైకి తేలేసి, నేనైతే కొంచెమే ఆయిల్ పోసానండి. సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా ఉడికిపోయింది. ఇక చాలండి. మనము స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇక చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ వడ్డించుకోవడమే. ఈ విధంగా మనము కంది గింజల కూర చేసుకున్నామండి. చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇది ప్రోటీన్ రిచ్ కందిగింజల కూర అండి.
Thank you for watching.